గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో రాజు ఆబోతును విడుచుట గురించి చెప్పుకుంటున్నాం. గరుత్మంతుడు ఈ విధంగా చెప్పసాగాడు. అనగా, ఎవరూ లేని వానికి చేసే ఆద్యక్రియ రాజైనా చేయాలని నీవు తెలియజేశావు కదా. పూర్వం ఆ ఆద్యక్రియ ఏ రాజైనా ఎవని కోసమైనా చేశాడా? శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్పసాగాడు. సుపర్ణ, రాజుచేత ఆ క్రియ ఎలా చేయబడిందో చెబుతున్నా విను. పూర్వం కృతయుగంలో వంగదేశంలో బభ్రువాహనుడనే రాజు ఉండేవాడు. పక్షీంద్ర, అతడు ధర్మానుసారంగా నాలుగు దిక్కులు హద్దులుగా గల భూమిని రక్షిస్తూ ఉండేవాడు. ఆ భూమండలాధిపతి విశాలమైన నాలుగు భాగాలున్న భూమిని, మేరువుకు నలుదిక్కులా ఉన్న భూమిని పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు రాజ్యపాలన చేస్తుండగా పాపం చేసేవాడు ఒక్కడూ లేడు. గరుత్మంత, దొంగల భయమన్నది లేదు, క్షుద్రుల భయమనేది కానరాదు, రోగ భయమన్నది ఎక్కడా లేనేలేదు. అతడు రాజ్యాధిపతిగా ఉండగా అందరూ స్వధర్మాచరణులై ఆనందించారు. అతడు తేజస్సులో సూర్యునితో సమానుడు. ఏ విధమైన క్షోభను పొందకుండుటలో పర్వతంతో సముడు, సహనగుణంలో భూమితో సమానుడు. ఆ మహానుబాహువు ఒకనాడు గొప్ప సైన్యంతోనూ వాహనాలతోనూ వందల కొలది గుర్రాలతో యోధాగ్రేసురుల సింహనాదాలతోనూ శంఖాల దుందుభుల ధ్వనులతోనూ క్రూర మృగాలతో కూడిన అరణ్యానికి వెళ్ళాడు. ఆ మహారాజు వెడుతూ ఉండగా దారిలో అక్కడక్కడ బ్రాహ్మణోత్తములు అనేక విధాల స్తుతిస్తూ ఉండగా ఆ వనంలో కోలాహల శబ్దం పుట్టుకొని వచ్చింది. అతడు మిక్కిలి సంప్రీతితో క్రూర మృగాలను వేటాడే సంకల్పంతో ఆ అడవిలో సంచరించాడు. ఆ దీనిధి అయిన రాజు అలా వెడుతూ నందనవనంలో సమానమైన ఒక వనాన్ని చూచాడు. మారేడు, జిల్లేడు, చండ్ర చెట్లతోనూ పొడవాటి ధ్వజాల వంటి వెలగ చెట్లతోనూ కూడుకొని అంతటా ఎగుడు దిగుడుగానున్న కొండలతో వ్యాపించి ఎక్కడా నీళ్లు మనుష్య సంచారము లేక పెక్కు యోజనాలు వ్యాపించి భయ మహాభయంకరాలైన సింహాలతోనూ క్రూర మృగాలతోనూ ఇతర జంతువులతోనూ వనేచరాలతోనున్న ఆ అడవినంతా సేవకులతోనూ సైనికులతోనూ వాహనాలతోనూ కూడుకుని నానావిధ మృగాలను సంహరిస్తూ ఒక లీలగా అల్లకల్లోలం చేశాడు. ఆ భూపాలుడు ఒక లేడి డొక్కలో బాణం వేసి కొట్టాడు. ఆ మృగం పరుగులు తీయగా రాజు ఆ లేడిని వెంబడిస్తూ ఆసక్తితో వనమధ్యంలోకి వెళ్ళాడు. పరివారానికి దూరమై ఏకాకి అయిపోయాడు. అంతటా ఆ మహారాజు అలివి మీరిన ఆకలితో తట్టుకోలేనంత దప్పికతో సతమతమైనాడు. అతడు అడవిలోకి వెళ్ళి మహారణ్యంలోకి చొచ్చుకొని పోయినాడు. మిక్కిలిగా దప్పికతో పీడింపబడిన వాడై నీటి కోసమై అటూ ఇటూ వెతుకుతూ అతడు చక్రవాక పక్షులతో, హంసలతో, సారస పక్షులతోనూ కూడుకొని వాటి ధ్వనులతో నిండిన సరస్సును ఒకదానిని దూరం నుండి గుర్తించి పూరచక్రమనే పేరుగల దానిలో గుర్రంతో పాటు దిగాడు. తామరల పుప్పొడులతోనూ కలువల ధూళితోనూ కూడుకుని చక్కని సువాసనలతో నిండిన స్వచ్ఛమైన చల్లని నీరు త్రాగి అందుండి బయటకు వచ్చాడు. ప్రయాణ శ్రమతో అలసిపోయి ఆ చెరువు గట్టునున్న మండపంలో సమీపించాడు. ఒక మర్రి చెట్టును చూచి వెంటనే దాని ఊడలతో అశ్వాన్ని కట్టివేశాడు. అతడు అక్కడ ఒక ఆసనం ఏర్పాటు చేసుకుని వేట సామాగ్రిని డాలును తలదిండుగా చేసుకుని గాలితో సేవించబడుతూ అక్కడ క్షణంలోనే నిదురించాడు. రాజు అక్కడ క్షణకాలం నిద్రకై కన్నులు మూయగానే ప్రేతవాహనుడు అనే ప్రేత ఒకడు వంద మంది ప్రేతలతో కలిసి అక్కడకు వచ్చాడు. ఎముకలు, చర్మం, సిరలతో నిండిన శరీరంతో పరిభ్రమిస్తూ ఏతించాడు. అతడు తినటానికి త్రాగటానికి వెతుకుకుంటూ వచ్చాడు. పూర్వంలో ఎప్పుడునూ చూడని ఆ ప్రేతను చూచి రాజు ఏమాత్రం ధైర్యాన్ని కోల్పోక చివ్వున లేచి ధనస్సులో బాణాన్ని సంధించాడు. ఆ ప్రేత కూడా చాలాసేపు రాజును చూచి ఎదురుగా ఒక స్థాణువు మొద్దువలె నిల్చుండిపోయాడు. అలా మాన్పడిపోయి ఉన్న ప్రేతను చూచి రాజు కుతూహలంతో ఆ ప్రేతను, నీవు ఎవరివి? ఈ వికృత శరీరం నీకు ఎలా వచ్చింది అని అడిగాడు. దానికి ప్రేత ఈ విధంగా బదులిచ్చాడు. ఓ మహానుబాహు, నీ సంసర్గం వల్ల నేను ప్రేతభావాన్ని వదిలివేశాను. నేను పరమగతిని పొందటానికి అర్హుడనైనాను. నాకన్నా ధన్యతరుడు లేడు. బభ్రువాహనుడు ఈ విధంగా చెప్పలికాడు. మిక్కిలి భయంకరమై అంతటా ఘోరంగా కనిపిస్తున్న అడవిలో ఇదేమిటి గాలితో అంతా కల్లకల్లోలమై పోతూ ఉన్నది. గాలులు ఉరుములు మెరుపుల వంటి ధ్వనులతో శబ్దం చేస్తున్నాయి. ఒకవైపు పక్షులు, దోమలు, క్షుద్ర జంతువులు, ఇంకోవైపు మొండెములు, శిరస్సులు, చేపలు, తాబేళ్లు, తొండలు, తేళ్లు, తేనెటీగలు, పాములు, మరోవైపు తలలు క్రిందకు వంచి కాళ్ళు పైకి పెట్టి మిక్కిలి తీవ్రంగా అరుస్తున్న వారెవరో. గాలులు భయంకరంగా వీస్తున్నాయి. మెరుపు తీగలు నిప్పులతో మండిపోతున్నాయి. నానా విధాలైన జీవరాశులు, నాగాలు, మిడతలు దండ్లు కనిపిస్తున్నాయి. అనేక విధాలైన ధ్వనులు వినిపిస్తున్నాయి. ఏమీ కానరావటం లేదు. అక్కడక్కడ మాత్రమే గోచరిస్తున్నాయి. గాలిచే గడ్డ పరకలు సైతం అటూ ఇటూ ఎగిరిపోతున్నాయి. ఈ వికార రూపాలు, వికృత స్వరూపాలు అన్నీ చూస్తూ ఉంటే నా హృదయం కంపించిపోతోంది. ప్రేత ఈ విధంగా చెప్పసాగాడు. ఎవరికైతే అగ్ని సంస్కారం, శ్రాద్ధం ఉండవో, తర్పణాలు లేకుండా ఉంటాయో, షట్పిండాలు ఆరు దశ పది గాత్రాలు సపిండీకరణం జరగవో, ఎవరైతే విశ్వాసఘాతకులు, త్రాగుబోతులు, బంగారం దొంగిలించేవారు అయి ఉంటారో, ఎవరైతే అపమృత్యువు వాతపడతారో, ఎవరైతే అసూయాపరులై ఉంటారో, ఏ జనులు ప్రాయశ్చిత్తాలు చేసుకోకుండా ఉంటారో, పొందకూడని వారి పొందు కోరుకునే వారెవరైతే ఉంటారో అటువంటి ప్రాణులు తమచే చేయబడిన పాపకర్మలచే పరిభ్ర పరిభ్రమిస్తూ ఇలా ప్రేతరూపాలు ధరిస్తారు. వారికి తిండి నీరు దొరకదు. ఇలా మిక్కిలి పీడితులై కనిపిస్తారు.
రాజా, వీరికి అందరికీ దయతో నీవు ఔర్ధిక దేహిక క్రియలు నిర్వహించు. ఎవరికైతే తల్లి ఉండదో, తండ్రి ఉండడో, కొడుకు ఉండడో, బాంధవులు ఉండరో శ్రాద్ధక్రియ చేయుటకు వారికి రాజే స్వయంగా ఆ కర్మలు చేయాలి, చేయించాలి. దానివల్ల రాజు తాను శుభం పొందుతాడు. పారలౌకికమైన సుఖం స్థానం కూడా లభిస్తుంది. ఈ ప్రేతలకు సమస్త దుఃఖాల నుండి విముక్తి లభిస్తుంది. వీరు వెంటనే దుర్గతి నుండి తప్పించుకున్న వారవుతారు. ఎవరికెవరు ఎవరికి ఎవరు పుత్రులు, సోదరులు, స్త్రీలైనా భార్యలైనా మనవారి స్వార్థం కొద్దీ దగ్గరవుతూ ఉంటారు. కావున వాటి యందు నమ్మిక పనికిరాదు. ఎవరి కర్మను వారే అనుభవించాలి. ధనాలు ఇండ్లలోని వీడ్కోలు ఇస్తాయి. శ్మశానంలో బాంధవులు వీడ్కోలు ఇస్తారు. శరీరాన్ని కాష్టం స్వీకరిస్తుంది. పాపం పుణ్యం మాత్రం కలిసి వాని వెంట పెడతాయి. నీ శ్రేయస్సును కోరుకున్నవాడనై అందువల్ల వెంటనే నీవు ప్రేతలకు శ్రాద్ధకర్మ ఆచరించు. శరీరం శాశ్వతంగా ఉండేది కాదు. దీనితో ప్రేతలకు ఔర్ధదేహిక కర్మ ఆచరించు. రాజు ఈ విధంగా చెప్పసాగాడు. నీవు కృశించిన రూపంతో ఉన్నావు. కళ్ళు చూస్తే భయంకరంగా ఉన్నాయి. ప్రేతలాగా కనపడుతున్నావు. ఓ ప్రేతరాజా, ఉన్నదున్నట్లుగా ప్రీతితో నాకు తెలియజేయవలసింది. రాజు అలా అడుగగా అతడు తన సమస్త వృత్తాంతాన్ని ఇలా చెప్పసాగాడు. రాజోత్తమ, మొదటి నుండి నా వృత్తాంతాన్ని అంతనూ నీకు చెప్తున్నాను. నాకు ఈ ప్రేతత్వం వచ్చిన కారణాన్ని విని నువ్వు నాపై దయచూపు. వైదిశమనే పేరుగల నగరం ఉండేది. అది సకల సంపదలకు సుఖాలకు నిలయం. అనేక జనపదాలతో కూడుకున్నది. అనేకులైన పుణ్యాత్ములతో వ్యాపించబడినది. నానావిధ రత్న సమూహాలతో నిండినది. వివిధ పుష్పాలతో నిండిన ఉద్యానవనాలతో కూడుకున్నది. రాజా, ఆ నగరంలో నేను నివసించేవాడిని. ఎల్లప్పుడూ దేవతార్చన యందు ఆసక్తితో ఉండేవాడిని. నేను వైశ్యజాతికి చెందినవాడను. సుధేవుడు అనే పేరుతో పిలువబడేవాడిని. నీకు అంతా తెలిసే ఉంటుంది. నాచే ఇయ్యబడిన హవ్యాలచే దేవతలు సంతుష్టి పొందారు. కవ్యాలచే పితృదేవతలు పితరులు సంతృప్తి నొందారు. నానా విధాలైన దాన విధులతో నేను బ్రాహ్మణులను బాగా సంతృప్తిపరిచాను. ఆహారం విహారం నాచే చక్కగా కల్పింపడటం జరిగింది. దీనులకు, అనాథులకు, వశిష్ఠులకు ఎన్నో విధాల సహాయం అందించాను. కానీ దైవయోగం వల్ల ఏర్పడిన దానితో అదంతా నిష్ఫలమైపోయింది. నాయన, నాకు సంతానం లేదు. స్నేహితుడు సుహృత్తు లేడు. బాంధవులు కూడా లేరు. మిత్రుడు మిత్రము కాని హితుడు కాని లేడు. ఇక ఔర్ధ దైహిక కర్మను ఎవడు చేస్తాడు కనుక? రాజశేఖర, ఆ కారణం చేత నాకు సుస్థిరమైన ప్రేతత్వం సంభవించింది. ఏకాదశ విధి, త్రిపక్ష విధి, షాణ్మిసికం, ఆబ్దికం, ప్రతి మాసంలోనూ పెట్టే మాసికం, అలాగే మిగిలిన షోడశ శ్రాద్ధాలు. భూపాల, ఇటువంటి ప్రేత శ్రాద్ధాలు చేయబడని వాడికి మిగిలిన శ్రాద్ధాలు వందల కొలది చేసినప్పటికీ ప్రేతత్వం స్థిరంగా ఉండిపోతుంది. మహారాజా, ఈ విషయాన్ని గ్రహించి నన్ను ఈ ప్రేతత్వం నుంచి ఉద్ధరించు.
ఇక్కడ సర్వవర్ణాల వారికి రాజే బంధువని చెప్పబడుతోంది. అందువల్ల రాజేంద్ర, నన్ను తరింపజేయి. మీకు ఈ మణిరత్నాన్ని ఇస్తున్నాను. రాజన్యవర్య, నాకు శుభాభివృద్ధి ఏ విధంగా సంభవిస్తుందో ఆ విధంగా మహీపాల ప్రభు నాయందు దయ ఉంచి చేయవలసినది. సపిండములచే కాని, సమాన గోత్రలచే కాని, నన్ను వ్యతిరేక బుద్ధితో నిష్ఠురంగా చూచేవారిచే కాని నాకు వృషోత్సర్గ వృద్ధి చేయబడలేదు. అందువల్ల నేను ఈ దుష్టమైన ప్రేతత్వాన్ని పొందాను. ఆకలి దప్పికలతో కూడుకున్న శరీరంతో తిండి నీరు పొందలేకపోయాను. అందువల్ల మాంసం ఏమాత్రం లేక శరీరం కృశించిపోయి ఈ వికృత రూపాన్ని పొందింది. ఆకలి దప్పికల వల్ల పుట్టిన మహాదుఃఖాన్ని అనుక్షణం పొందుతున్నాను. అమంగళమైన ఈ ప్రేతరూపం వృషోత్సర్జన విధి చేయకపోతే పోయేది కాదు. అందువల్ల రాజా కృపాసాగర, నీ ఎదుట పదే పదే వేడుకుంటున్నాను. రాజు ఈ విధంగా అడిగాడు. నా వంశంలో ప్రేత ఉన్నాడనే సంగతి నరులచే ఎలా గ్రహింపబడుతుంది? ఓ ప్రేతమా, ఆ విషయాన్ని నాకు తెలియజేయవలసింది. ప్రేతత్వం నుండి విముక్తి ఎలా లభిస్తుంది? ప్రేత ఈ విధంగా బదులిచ్చాడు. రాజా, కొన్ని చిహ్నాల ద్వారా, పీడల ద్వారా నరులు నిత్యము ప్రేతత్వాన్ని గురించి ఊహించవచ్చు. భూమి యందు ప్రేతలచే చేయబడే ఆ పీడలను గురించి చెబుతున్నాను. శాస్త్రోక్తంగా స్త్రీతో ఋతుకాలంలో సంభోగించిన ఫలితం ఉండదు. ఆ వంశం వృద్ధి చెందదు. అల్పవయస్కులు మరణించిన ఆ పీడ ప్రేత వల్ల కలిగించే అనుకోకుండా వృత్తి ఆదాయం పడిపోయినా, జనులయందు అప్రతిష్ట సంభవించిన, అకస్మాత్తుగా ఇల్లు తగలబడిపోయినా ఆ పీడ ప్రేత వల్ల ఏర్పడిందే. స్వగృహంలో నిత్యం కలహం ఏర్పడినా, ఏ అపరాధము లేకుండా అపవాదు పొందిన, రాజయక్ష్మం క్షయ వంటి రోగాలు ఏర్పడినా ఆ పీడ ప్రేత వల్ల సంభవించిందే. అతి ప్రయత్నంతో స్వయంగా సంపాదించిన ధనాన్ని మార్గమధ్యంలో పోగొట్టుకుని తిరిగి పొందలేకపోయినా, అది నశించిన ఆ పీడ ప్రేతదోషం వల్ల వల్ల కలిగిందే. సకాలంలో వర్షాలు పడినా, పంటలు నాశనమైన, వ్యాపారంలో లాభ ప్రవృత్తి లేకపోయినా, భార్య ప్రతికూలమై చరించిన ఆ పీడ ప్రేతదోషం వల్ల ఏర్పడింది. రాజా, ఈ విధంగా నరులకు ఏర్పడే పీడను బట్టి ప్రేతకు సంబంధించిన జ్ఞానం కలుగుతుంది. వృషోత్సర్గమే కనుక జరిగినట్లయితే ప్రేతత్వం నుండి అప్పుడు విముక్తి దొరుకుతుంది. ప్రభు రాజా, అందువల్ల నువ్వు కూడా వృషోత్సర్జన విధి జరుపవలసింది. రాజునందు అధికారం ఉంది కానీ నన్ను ఉద్దేశించి దయతో ఈ విధి చేయవలసింది. ఒకానొక రాజకుమారుడు నాచే హతుడైనాడు. అందువల్ల నాకు ఈ ప్రేతత్వం వచ్చింది. నా ధనాన్ని నీవు స్వీకరించి ఆ ద్రవ్యంతో కార్తీక మాసంలో పౌర్ణమి నాడు కానీ, ఆశ్వీజ మాసంలో మధ్యలో కానీ రాజా వృషోత్సవం నిర్వహించు.
రేవతి నక్షత్ర రేవతి నక్షత్రంతో కూడుకున్న రోజున కానీ నాకు వృషోత్సర్గాన్ని జరపవలసింది. రాజా, పవిత్రులైన బ్రాహ్మణులను ఆహ్వానించి శ్రాద్ధవిధిని అగ్నిని స్థాపన చేసి మంత్రాలతో హోమం చేయించాలి. ఆరుగురుచే విద్యుక్తంగా ఈ ఉత్సవం చేయించవలసింది. ఆ రత్నం వల్ల లభించే ధనంతో ఎక్కువ మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టవలసింది. ధరాధిప, ఈ విధంగా చేసినట్లయితే నాకు ప్రేతత్వం నుండి విముక్తి లభిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్పాడు. ఖగమ అంత ఆ రాజు అలాగే అని ఆ మణిని స్వీకరించాడు. ఎవడైతే ధనాన్ని తీసుకుంటాడో అతనిచే కర్మ చేసే అధికారం ఉంటుంది. ఈ విధంగా ప్రేత రాజు పరస్పర సంభాషణ కొనసాగిస్తూ ఉండగా ఘంటల ఝుణత్కారాలతోనూ భేరీ భాంకృతలతోనూ చతురంగయుక్తమైన రాజుసేన ఒక్కసారిగా కనబడి అక్కడకు వచ్చింది. సేన అలా వస్తూ ఉన్నంతలోనే ప్రేత కూడా అదృశ్యమైపోయింది. రాజు కూడా ఆ వనం నుండి బయటపడి తన పురానికి వెళ్ళిపోయాడు. ఆ నృపుడు కార్తీక మాసంలోని పూర్ణిమా తిథి యందు ప్రేతను ఉద్దేశించి ఆ మణి ద్వారా పొందిన ధనంతో శాస్త్రోక్త విధానంతో వృషోత్సర్గ విధిని నిర్వహించాడు. ఆ ప్రేత కూడా వెంటనే బంగారపు రంగు మేను పొంది అక్కడకు కర్మాంతంలో వచ్చి రాజుకు నమస్కరించాడు. దేవా, ఇది నీ సంబంధమైన గొప్ప ధనమే అని స్తోత్రం చేస్తూ కృతజ్ఞుడై చివరకు గరుడ, ఈ విధంగా రాజు ద్వారా ఆ ప్రేత స్వర్గానికి వెళ్ళాడు. ఆ ప్రేత ఏ విధంగా ప్రేతభావం నుండి ఉద్ధరింపబడినాడో దానినంతను నీకు తెలియజేశాను. ఇక ఏమి వినగోరుతున్నావు? ఇది శ్రీ గరుడ మహాపురాణం ఉత్తరఖండం రెండవ అంశమనబడే ధర్మకాండ ప్రేతకల్పంలో శ్రీకృష్ణ గరుడ సంవాదంలో రాజు ఆబోతును విడుచుట అనే తొమ్మిదవ అధ్యాయం సమాప్తం.